AP history practice bits ఇక్ష్వాకులు. First question, ఇక్ష్వాకులు అనేవారు శాతవాహనులకి సామంతులని ఏ శాసనం తెలియజేస్తుంది? క్రింది వానిలో అల్లూరి శాసనం తెలియజేస్తుంది. ఇక్ష్వాకులు అనేవారు శాతవాహనులకి సామంతులని. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్ష్వాకుల యొక్క రాజ్య చిహ్నం ఏమిటి? క్రింది వానిలో సింహం. ఇక్ష్వాకుల యొక్క రాజ్య చిహ్నం ఏదంటే సింహం. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో వీరపురుషదత్తుడు వేయించిన శాసనం ఏమిటి? అల్లూరి శాసనం వీరపురుషదత్తుడు వేయించిన శాసనం. నెక్స్ట్ క్వశ్చన్, నాగార్జునకొండ విశేషాలకు సంబంధించి సరికానిది క్రింది వానిలో. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. దక్షిణాది గయగా పిలువబడుతుంది. అదేవిధంగా ఇచ్చట బుద్ధుడి యొక్క ధాతు గర్భ స్తూపం కలదు. అదేవిధంగా నాగార్జున కొండలో గొప్ప ధ్వని నిర్మాణ కట్టడం కలదు. అదేవిధంగా సింహాల విహారం కూడా బయలుపడిన ప్రాంతం. అదేవిధంగా భారతదేశంలో ఏకైక ద్వీప మ్యూజియం ఇక్కడే కలదు. పైవన్నీ కూడా సరైన సమాధానాలే నాగార్జున కొండ విశేషాలకు సంబంధించి. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్ష్వాకు రాజులలో బౌద్ధ మతం స్వీకరించిన ఏకైక రాజు ఎవరు? క్రింది వానిలో వీరపురుషదత్తుడు. ఇక్ష్వాకు రాజులలో బౌద్ధ మతం స్వీకరించిన ఏకైక రాజు. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్ష్వాకు రాజులందరిలో గొప్పవాడు ఎవరు? క్రింది వానిలో ఇక్ష్వాకు రాజుల్లో గొప్పవాడు, రాజులందరిలో గొప్పవాడు వీరపురుషదత్తుడు. ఇక్ష్వాకు రాజులందరిలో గొప్పవాడు ఎవరంటే వీరపురుషదత్తుడు. వీరపురుషదత్తుడికే దక్షిణ భారతదేశపు అశోకుడు, అదేవిధంగా శ్రీ పర్వతాధిపతి అనే బిరుదులు కూడా కలవు వీరపురుషదత్తుడికి. ఇతను శ్రీశాంతనుడి యొక్క కుమారుడు వీరపురుషదత్తుడు. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్ష్వాకు రాజుల్లో చివరివాడు ఎవరు? క్రింది వానిలో రుద్రపురుషదత్తుడు. ఇక్ష్వాకు రాజుల్లో చివరివాడు ఎవరంటే రుద్రపురుషదత్తుడు. నెక్స్ట్ క్వశ్చన్, హల శత సహస్ర అనే బిరుదు ఏ ఇక్ష్వాకు రాజుకు కలదు? వాసిష్ఠీపుత్ర శ్రీశాంతనుడికి కలదు. హల శత సహస్ర అనే బిరుదు నాగలను దానం చేయడం వలన ఈ బిరుదు లభించింది.
నెక్స్ట్ క్వశ్చన్, ఇక్ష్వాకుల యొక్క రాజభాష ఏమిటి? ఆకృతం ఇక్ష్వాకుల యొక్క రాజభాష. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్ష్వాకుల సైనిక వ్యవస్థ గురించి సరికానిది క్రింది వానిలో. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. శాతవాహనుల సైనిక విధానాన్ని ఇక్ష్వాకులు కూడా పాటించారు. అదేవిధంగా మహాసేనాపతి సైన్యాన్ని పర్యవేక్షణ చేసేవాడు. అదేవిధంగా వీరి సైన్యంలో రథ, గజ, తురగ, కాల్బలం అనే చతురంగ బలాలు ఉండేవి. పైవన్నీ కూడా సరైన సమాధానాలే ఇక్ష్వాకుల సైనిక వ్యవస్థ గురించి. ఇవి కొన్ని ముఖ్యమైన AP HISTORYకి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ ఇక్ష్వాకులకు సంబంధించి. Thank you.